Seven hills టీవీకి స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. చిత్తూరు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి గురజాల జగన్మోహన్ కి అడుగడుగున బ్రహ్మరథం పడుతున్న గ్రామస్తులు. పూతలపట్టు అసెంబ్లీ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థికి చుక్కెదురు. కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న ఎమ్మెల్యే ఎంఎస్ బాబు. ముస్లిం సోదరుల ఇఫ్తార్ విందులో పాల్గొన్న రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. కుప్పంలో మూడు వందల ఎనభై నాలుగు మంది వాలంటీర్లు రాజీనామా. జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసమే రాజీనామా చేశాం, వాలంటీర్లు స్పష్టం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే కొత్తపేటని నూతన పేటగా తీర్చిదిద్దుతాం, టీడీపీ కంచర్ల శ్రీకాంత్. ఓటు హక్కుతో ఉత్తమ పరిపాలన ఎంచుకోవాలి, చిత్తూరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టిక్కీ రాయల్. ఆ ఐదు మందితో ఎంపీ కార్యాలయం ప్రారంభం. భారతదేశ అభివృద్ధికి రెండవ స్వాతంత్ర పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని కాంగ్రెస్ పార్టీ చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థి టిక్కీ రాయల్ పేర్కొన్నారు. చిత్తూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టిక్కీ రాయల్ మాట్లాడుతూ భారతదేశంలో ఒక పక్క ధరలు పెరిగి మరోపక్క మతాలు, కులాలు పేర్లతో గ్రామాలలో దౌర్జన్యాలు పెరిగిపోతుందన్నారు. ఓటు ప్రతి ఒక్కరి ఆయుధమని ఎన్నికలను పండుగ వాతావరణంలో జరుపుకోవాలన్నారు. ఓటు హక్కుతో ఉత్తమ పరిపాలకులను ఎంచుకోవాలన్నారు. నీచ రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్పాలంటే, సువర్ణ పాలన రావాలంటే కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
రాజకీయ నాయకులతో కానీ ఇబ్బందులు పడుతూ ఉన్నాము. మీరందరూ కూడా దాన్ని గమనిస్తూ ఉన్నారు.
దేశంలో మతాల పేరు చెప్పుకొని, రాష్ట్రంలో కులాల పేరు చెప్పుకొని, మన జిల్లాలో ఊర్లలో ఎటువంటి పంత అవలంబిస్తా ఉన్నారో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. దీనన్నిటికి కూడా ధీటుగా సమాధానం చెప్పాలంటే మనకున్న ఏకైక ఆయుధం ఓటు. ఈ ఓటు మనకు ఆయుధం. ఓటుని పండుగగా జరిపించుకోవాలని, ఎన్నికల్ని పండగగా జరిపించాలని ఎలక్షన్ కమిషన్ చెప్పింది. ఎందుకంటే మనము ఒకసారి ఆలోచిస్తే మనము తల్లిదండ్రులను నిర్ణయించలేము, అలాగే మనకు పుట్టబోయే బిడ్డలు నిర్ణయించలేము ఎవరని. కానీ మనము మనము పరిపాలించబోయే నాయకుడిని మనము నిర్ణయించగలం ఒక్క ఓటుతో. అది మన ఊరికి కావచ్చు, రాష్ట్రానికి కావచ్చు, దేశానికి కావచ్చు. కులాలతో మతాలతో పేర్లు చెప్పుకొని రాజకీయాలు చేస్తా ఉన్న రాజకీయ పార్టీలకి బుద్ధి చెప్పాలంటే ఈ ధరలని స్థిరీకరించి మనకు ఒక మంచి పాలన తెచ్చుకోవాలంటే మీ మనస్సాక్షిగా మీరు మీకు ఎవరికి అవకాశం కల్పించాలనుకుంటున్నారో వారికి ఓటు వేసే విధంగా మీకు ఒక ఆయుధమే ఓటు. ఈ ఓటు హక్కుని వినియోగించే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసేది ఏమంటే, ఓటుని ఐదు వందలకో ఐదు వేలకో కులానికో మతానికో అమ్ముకోకండి, దయచేసి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కుప్పంలో మొదటగా కొత్తపేటలో అభివృద్ధి చేస్తామని టీడీపీ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా కుప్పం కొత్తపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముఖేష్ మరియు కన్నను వరదరాజులు సుకుమార్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, కుప్పం నియోజకవర్గం incharge S Muniratnam, Gopinath, doctor Suresh పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ శ్రీకాంత్ మాట్లాడుతూ కొత్తపేటలో నిరుపయోగంగా ఉన్న మార్కెట్ కాంప్లెక్స్ ను నూతనంగా కాంప్లెక్స్ నిర్మించి అందులో డీఎస్పీ కార్యాలయం మరియు ఇతర ప్రభుత్వ కార్యాలయాలను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. కొత్తపేటలోని ప్రజలు ఎదుర్కొంటున్న అన్ని సమస్యలను తీర్చి కొత్తపేట పేరులో కాదు ఇక్కడ ప్రాంతంలోనూ కొత్తగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అదేవిధంగా జరగబోయే ఎన్నికల్లో చంద్రబాబు లక్ష ఓట్లు మెజార్టీతో గెలవడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో రిజర్వేషన్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ పార్లమెంట్
మొదటి మూడు నెలల్లో చేసిన పని తర్వాత ఇక్కడ కొత్తపేటలో చెప్పినట్టు ఇందాక పిఎస్ఎం గారు కానీ వేదిక మీద ఉన్న నాయకులు కానీ చెప్పినట్లు ఖచ్చితంగా అక్కడ కాంప్లెక్స్ ఏ విధంగా వాడుతున్నారో మేము చూసాం. నా ఉద్దేశం అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పదలుచుకున్న దాన్ని డిమాలిష్ చేసి పూర్తి స్థాయిలో ఒక మంచి కాంప్లెక్స్ కట్టి దాంట్లో ఫస్ట్ డిఎస్పీ ఆఫీసు, ఇంకా ఇతర ఆఫీసులు మనం ఏమేమి పెట్టగలమో ఆయన లక్ష మెజార్టీతో గెలిపించేదానికి మీరందరూ కృషి చేయండి. మీకు ఏ క్షణమైనా ఎలాగైనా అండగా ఉండే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎక్కువ బీసీ సోదరి సోదరులు ఉన్నారు.
వాళ్ళందరికీ కూడా ఈరోజు బీసీ డిక్లరేషన్ ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు. యాభై ఏళ్లకే బీసీలకి పెన్షన్ నాలుగు వేల రూపాయల పెన్షన్ కానీ, అలాగే బీసీ రక్షణ చట్టం కానీ, అలాగే ఈరోజు బీసీ రిజర్వేషన్ ముప్పై నాలుగు పర్సెంట్ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు పర్సెంట్ ఇరవై నాలుగు పర్సెంట్ తీసుకెళ్లి పదహారు వేల ఎనిమిది వందల పైచీలకు స్థానిక సంస్థల్లో పదవులు కోల్పోయేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. మళ్ళీ దాన్ని తీసుకోవడం ఇట్లా మొత్తం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు.
తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి ప్రసాదరావు నూతన కార్యాలయాన్ని జిల్లా అధ్యక్షులు రాజన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, చిత్తూరు అభ్యర్థి గురజాల జగన్మోహన్ ప్రారంభించారు. ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం కార్యాలయం పనిచేస్తుందని ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు తెలిపారు.
దేవా దేవం స్మరామి.
అన్నా అన్నా అన్నా
ధ్రువం బృహస్పతే ధ్రువంతా ఇంద్రశ్చాగ్నిశ్చాయ.
బండి లోపల బండి.
శతమాన దిగ్విజయ అనుగ్రహ ప్రసాద ప్రస్తావం సాక్షాత్మాన్ భవాహ సమస్త దేవత అనుగ్రహ.
కుప్పంలో వాలంటీర్లుగా పనిచేస్తున్న మూడు వందల ఎనభై నాలుగు మంది వాలంటీర్లు రాజీనామా చేస్తున్నట్లు ఎంపీడీఓకి రాతపూర్వకంగా అందజేశారు. రాబోయే ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డిని కుప్పంలో ఎమ్మెల్యేగా భరత్ గెలుపు కోసం రాజీనామా చేస్తున్నట్లు వాలంటీర్లు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా కుప్పం వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్సీ భరత్ మాట్లాడుతూ ప్రజలకు సేవ చేసేందుకు పనిచేస్తున్న వాలంటీర్లను పెన్షన్ ఇవ్వలేకుండా కుట్ర చేసిందని తెలుగుదేశం పార్టీ అని విమర్శించారు. మళ్లీ పెన్షన్ ఇచ్చేందుకే లబ్ధిదారులకు సహాయం చేసే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు నటిస్తున్నారని ఎద్దేవా చేశారు.
ఖచ్చితంగా నేనే వాలంటీర్ గా వెనక్కి వస్తాను, వచ్చి ఈ మేనిఫెస్టోలో ఏమేమైతే చెప్పినామో అవన్నీ నీకు చేపించి పెడతానని ధైర్యంగా దర్జాగా చెప్పండి. వాలంటీర్లు, లీడర్లు, ఇంకెంతమంది అంటే అంతమంది ఒక సైన్యం లాగా ఫామ్ అయి మనం కుంభస్థలాన్ని కొడితే దెబ్బ దెబ్బ దిమ్మ తిరిగి అవతల పడాలి. చంద్రబాబు నాయుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, పారిపోవాలి. మనం చేయగలుగుతాం, ఖచ్చితంగా ఈసారి చేసి చూపిస్తామనేటటువంటి నమ్మకం కూడా నాకుంది. మీ అందరికి కూడా అదే నమ్మకం ఉందని నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాను.
పూతలపట్టు అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి సునీల్ కుమార్ కు నియోజకవర్గంలో షాక్ మీద షాక్ తగులుతూనే ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పూతలపట్టు అసెంబ్లీ అభ్యర్థిగా టికెట్ ఆశించిన చేజారిపోయింది. అనంతరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎన్నికల్లో వైసీపీ పూతలపట్టు అసెంబ్లీ నియోజకవర్గానికి సునీల్ కుమార్ పేరును ప్రకటించిన సునీల్ కుమార్ విజయానికి కొన్ని వర్గాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు ప్రచారానికి వెళ్లకుండా దూరంగా ఉండటంతో ఆయన విజయం అవకాశాలు కనుచూపు మేరలో కాన రాకుండా ఉంది. దీనికి తోడు తవణంపల్లి మండలంలో వైసీపీకి చెందిన కొంతమంది నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. Puthalapattu M L A M S Babu, B S P రాష్ట్ర నాయకులు మోటుకూరు జగపతి, పీసీసీ అధ్యక్షులు షర్మిల కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూతలపట్టు నియోజకవర్గంలో గట్టి షాకు తగిలింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూతలపట్టు నియోజకవర్గం కంచు కోటగా ఉన్న ప్రస్తుతం ఆ నియోజకవర్గం వైసీపీ కోటకు బీటలు వారుతున్నాయి. జయపజయాలు నిర్ణయించేది కేవలం ఐదు వేల ఓట్లు మాత్రమే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంఎస్ బాబు సుమారు ముప్పై వేల ఓట్లతో ఆధిపత్యం కనబర్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఐదు వేలకు మించి మెజార్టీ ఏ పార్టీకి రాదని విశ్లేషకులు భావిస్తున్నారు. పుంగనూరులో ముస్లిం సోదరులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ ఇందుకు రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హాజరై ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ ఉమ్మడి
అంటే ఈ సంవత్సరం ఇంకా మైనార్టీ సోదరులు ఈ సభకు హాజరైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు రాష్ట్రంలో రాజకీయ పరిమాణాలన్నీ ఏ విధంగా మారుతూ ఉన్నాయో. ఎప్పుడూ అనుకోని విధంగా కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీలో కుట్రపూరితంగా ముఖ్యమంత్రి అయ్యి జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టి మన నియోజకవర్గానికి ముఖ్యంగా మనం పింఛ ప్రాజెక్ట్ నుంచి సదుం దగ్గర పాపిరెడ్డి గారి పల్లి దగ్గర ప్రాజెక్ట్ నుంచి మంజూరు చేసి పని మొదలుపెట్టే సమయంలో ముఖ్యమంత్రి మారి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. అయిన తర్వాత దాన్ని నిలిపేసేదే కాకుండా మన దగ్గర ఏది కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరగకుండా మూడున్నర సంవత్సరం మన సమయాన్ని అంతా కూడా వేస్ట్ చేశాడు. బాబు ఓడిపోతాడు, అక్కడ మన అభ్యర్థి గెలుస్తాడు. అది ఆ విధంగా మనకి ఇద్దరు బద్ధశత్రువులు, కిరణ్ కుమార్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిగా, చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రిగా, వీళ్ళిద్దరూ కూడా కలిసి పోటీ చేస్తే కూడా మనం మనకు ఒక ఓటు కూడా లేకపోతే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అప్పుడు నేను శాసన మండలి సభ్యుడిని ఫస్ట్ గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి ఫస్ట్ శాసన మండలి సభ్యుడిని ఇచ్చాము.
తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి గురజాల జగన్మోహన్ చేపట్టిన ఇంటింటి ప్రచారంలో ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పడుతూ అపూర్వ స్వాగతం పలుకుతున్నారు. చిత్తూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇంటింటి ప్రచారంకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. గుడిపాల మండలం కమ్మతిమ్మలపల్లి గ్రామంలో Chittoor T D P Janasena B J P party ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ టీడీపీ జనసేన బీజేపీ పార్టీల నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కమ్మతిమ్మలపల్లి గ్రామానికి చేరుకున్న గురజాల జగన్మోహన్ కు మండల నాయకులు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. అనంతరం కమ్మతిమ్మపల్లి, చల్లిచీమలపల్లి, రాగిమను పట్టేడ, కృష్ణా జిమ్మాపురం, బండ్రెడ్డిపల్లి గ్రామాల్లో ప్రతి గడపకు వెళ్లి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలోని సూపర్ సిక్స్ పథకాలను వివరించి సైకిల్ గుర్తుకు ఓటు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని గురజాల జగన్మోహన్ ప్రజలను అభ్యర్థించారు.
బల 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 ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
వెదురుకుప్పం మండల కేంద్రంలో కల్తీ మద్యం వద్దు అంటూ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి థామస్ పొన్న యుగేందర్తో కలిసి మద్యాన్ని రోడ్డుపై పోసి వైసీపీపై విమర్శిస్తూ నిరసన వ్యక్తం చేశారు. చిత్తూరు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి గురజాల జగన్మోహన్ కి అడుగడుగున బ్రహ్మరథం పడుతున్న గ్రామస్తులు. పూతలపట్టు అసెంబ్లీ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థికి చుక్కెదురు. కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న ఎమ్మెల్యే ఎంఎస్ బాబు. ముస్లిం సోదరుల ఇఫ్తార్ విందులో పాల్గొన్న రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
కుప్పంలో మూడు వందల ఎనభై నాలుగు మంది వాలంటీర్లు రాజీనామా. జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసమే రాజీనామా చేశాం, వాలంటీర్లు స్పష్టం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే కొత్తపేటని నూతన పేటగా తీర్చిదిద్దుతాం, టీడీపీ కంచర్ల శ్రీకాంత్. ఓటు హక్కుతో ఉత్తమ పరిపాలన ఎంచుకోవాలి, చిత్తూరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టిక్కీ రాయల్. ఆ ఐదు మందితో ఎంపీ కార్యాలయం ప్రారంభం. మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి seven hills TV.